సుప్రీంకోర్టు ఆగస్టు పదకొండవ తారీఖున ఒక తీర్పు చెప్పింది. ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి కుక్కని కూడా షెల్టర్లకు తరలించండి. దాదాపు ఒక మూడున్నర లక్షల కుక్కలు ఉన్నాయి. ఈ కుక్కలన్నింటినీ కూడా షెల్టర్లకు తరలించండి. ఎందుకంటే కుక్క కాటు వల్ల, రేబీస్ వ్యాధి వల్ల చాలా మంది చనిపోతున్నారు. ముఖ్యంగా చిన్నారులు ఈ యొక్క వ్యాధి బారిన పడుతున్నారు, మరణిస్తున్నారు అంటూ సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసి తీర్పు చెప్పింది. అలాగే దీని మీద ఎవరు ఎటువంటి పిటిషన్లు దాఖలు చేసినా మేము పట్టించుకోము, ఇదే ఫైనల్ అని చెప్పింది సుప్రీంకోర్టు. అయితే దీని మీద తీవ్ర వ్యతిరేకత రావడం వల్ల సుప్రీంకోర్టు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. వెనక్కి తగ్గిన తర్వాత అన్ని రాష్ట్రాల కార్యదర్శులకి కొన్ని ఆదేశాలు జారీ చేసింది. కుక్కల వల్ల మరణాలు లేకుండా, ర్యాబిస్ వ్యాధి బారిన ప్రజలు పడకుండా ఈ కుక్కల్ని షెల్టర్లకి తరలించి అక్కడ వ్యాక్సిన్ వేసి ఆ తర్వాత మళ్ళీ ఎక్కడైతే వాటిని తీసుకొచ్చారో అక్కడే విడిచిపెట్టే విధంగా ఆదేశాలు జారీ చేసింది. దీని గురించి ప్రతి రాష్ట్రం కూడా అఫిడవిట్లు దాఖలు చేయాలని ఈ రాష్ట్రాల కార్యదర్శులకైతే ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. అయితే దాని గురించి ఒక్క కార్యదర్శి కూడా ఎవరు కూడా అఫిడవిట్లు దాఖలు చేయలేదు. అయితే పశ్చిమ బెంగాల్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల యొక్క కార్యదర్శులు మాత్రమే అఫిడవిట్లు దాఖలు చేశారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి బీహార్ రాష్ట్ర కార్యదర్శి ఏం చేశాడంటే నవంబర్ మూడవ తారీఖున మాకు వర్చువల్గా హాజరయ్యే విధంగా అనుమతులు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దానికి అదంతా ఎన్నికల సంఘం చూసుకుంటది, నువ్వైతే సుప్రీంకోర్టుకి రా, నవంబర్ మూడు వరకు వేచి చూడాల్సిన అవసరం లేదు అంటూ ఇప్పుడైతే సుప్రీంకోర్టు బీహార్ అధికారానికి అయితే గట్టిగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే బీహార్ ప్రభుత్వం నుంచి ఈ విషయంలో ఇంకెటువంటి ప్రకటన రాలేదు, ఇంకా కార్యదర్శి ఇంకా స్పందించలేదు. స్పందించడానికి మరేం లేదు, సుప్రీంకోర్టు అయితే చెప్పేసింది మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి, ఎన్నికల సంఘం చూసుకుంటారు కదా, మీకేంటి సంబంధం అన్న విధంగా కార్యదర్శికి అయితే గట్టిగానే ఇచ్చింది. అయితే ఇప్పుడు వాస్తవం మాట్లాడాలంటే కుక్కల విషయంలో మాత్రం సుప్రీంకోర్టు మంచి తీర్పే చెప్పింది. నేను కూడా కుక్కలంటే ఇష్టపడతాను, కానీ పిల్లలు చనిపోతున్నారు, కుక్కలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, వాటికి మనం ఆహారం వేయడం లేదు. ఎక్కడికక్కడ మనం సిటీల్లో చూసుకుంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, కుక్కలు పైకి రావు. చిన్న ఇల్లులు ఏమున్నాయంటే వాటికి గజాల దొడ్లు. అసలు ఆహారాన్ని ప్యాకెట్లు చేసేసి చెత్తలో పడేస్తున్నాం. ఇంతకుముందు కుక్కలకి ఆహారం దొరికేది, ఇప్పుడేమొచ్చి దొరకడం లేదు. పల్లెటూరులో కూడా ఆహారం దొరక్క అవి కోళ్ళని మిగతా చిన్న చిన్న పిల్లల్ని పీకు తినేస్తున్నాయి. కాబట్టి దీనికి పరిష్కారం ఆలోచిస్తే ప్రభుత్వాలతో పాటు మనం కూడా ఆలోచించాలి. లేదనుకుంటే ప్రభుత్వము కోర్టు ఏది చెప్తే అది వినాలి అంతే. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చినటువంటి పిల్లలు చనిపోతుంటే ఎలా ఉంటది మనకి? పెద్దల మీద దాడులు చేస్తున్నాయి, పిల్లల మీద దాడులు చేస్తున్నాయి, అందులో కొన్ని పిచ్చి కుక్కలు కూడా ఉన్నాయి. కాబట్టి దీనికి పరిష్కారం ప్రభుత్వంతో పాటు మనం కూడా ఆలోచించాల్సిందే, లేదా మనం సహకరించాల్సిందే.